Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం కేవి సుమలత గారు రాసిన చేజారనీకు అనే కథ విందాం. ఈ కథ విశాలాక్షి మినీ కథల పోటీలో బహుమతి పొందిన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. Sorry, you are not selected. Please better luck next time. Sorry mister Prithvi, మిమ్మల్ని మీరు ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి. పృథ్వీ చెవుల్లో మారుమోగుతున్నాయి. విని విని అతడికి విసుగొచ్చేస్తుంది. విసుగుతో పాటు ఏమీ చేయలేని నిస్సహాయత వల్ల గుండెల్లో నుండి తన్నుకుంటూ ఏడుపు కూడా వస్తుంది. ఇంచుమించుగా ప్రతిరోజు ఎక్కే గుమ్మం దిగే గుమ్మంలా తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోయాయి. మంచి చెప్పులు కొనుక్కునే పరిస్థితి ఎటూ లేదు. ఉన్న వాటినే జాగ్రత్తగా వాడుకోవాలి. పృథ్వీకి చిన్న వయసులోనే తండ్రి దూరమయ్యాడు. తల్లి చిన్న చితకా పనులు చేస్తూ కొడుకును చదివించింది. చిన్నప్పటి నుండి తల్లి పడుతున్న కష్టాన్ని చూస్తూ తొందరగా పెద్దవాడై ఉద్యోగం చేసి తల్లిని సుఖపెట్టాలని అనుకునేవాడు. ఇంజనీరింగ్ పూర్తయింది. ఇంకా చదువుకోవాలని ఆశ ఉన్నా తల్లి తరచుగా సుస్థి పడటం గమనించి ఉద్యోగాల వేట మొదలుపెట్టాడు. వికలమైన మనసుతో కాళ్ళీడ్చుకుంటూ నాలుగు రోడ్ల కూడలిలో ఒక చెట్టు కిందున్న సిమెంట్ చెప్టా మీద కూర్చున్నాడు. అతడి మనసు వికలమై ఆలోచనలు పరిపరి విధాలా పోతున్నాయి. ఊహ తెలిసిన నాటి నుండి జీవితంలో అన్నీ సర్దుబాట్లే. తోటి పిల్లలు వాళ్ళ తండ్రులు తెచ్చిన బొమ్మలు చూపిస్తుంటే బాధను దిగమింగుకుంటూ చూసేవాడిని. అందరూ మంచి దుస్తులు వేసుకుంటే అమ్మ కొన్న తక్కువ రకం బట్టలతోనే సంతృప్తి చెందాను. కాలేజీలో చదువుకునేటప్పుడు స్వప్నతో స్నేహం ప్రేమగా మారింది. అది ఆమెతో చెప్పగానే ఆకాశానికి నిచ్చెనలు వేస్తున్నావా అని ఎగతాళిగా నవ్వింది. అప్పుడే దేంట్లోనైనా దూకి చావాలనిపించింది. ఆ తర్వాత ఆమె మీద కోపంతో మంచి ఉద్యోగం తెచ్చుకోవాలనే పట్టుదల కూడా వచ్చింది. కానీ అదంతా ఎడారిలో నీటి చలమ కోసం వెతకడంలా మారింది. ఆర్థికంగా అండలేదు. ప్రేమించిన అమ్మాయి దూరమైంది. ఎంత కష్టపడ్డా ఉద్యోగం దొరకడం లేదు. నేనెందుకు బతకాలి? చచ్చిపోతే? అవును, చచ్చిపోవడం ఒక్కటే పరిష్కారం. నేను పోతే నాకు పెట్టే తిండి బట్ట అయినా అమ్మకు ఆదా అవుతాయి. ఎలా చచ్చిపోవాలి? ఎలా చచ్చిపోవాలి? బుర్ర బద్దలు కొట్టుకుంటున్నాడు. స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకోనా? మందుల షాప్లో ఇస్తారో లేదో. పోనీ రైలు పట్టాల కింద తల పెడితే? అవును, అదే చేయాలి. కానీ ఖర్చు లేకుండా ప్రాణం పోతుంది అనుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. మూసుకున్న కనురెప్పల కింద నుండి అతడికి తెలియకుండానే వేగంగా కన్నీళ్లొస్తున్నాయి.
అంతలో పక్కనే అలికిడి వినిపించి కళ్ళు తెరిచి చూశాడు. ఒక నాలుగేళ్ల పాప, ఒక యువతి, యువకుడు అక్కడ గారడీ ఆట ప్రారంభించడానికి సన్నాహాలు చేస్తున్నారు. జనం ఒక్కరొక్కరుగా అక్కడికి చేరుతున్నారు. అయ్యలారా, అమ్మలారా, ఈ గెడకర్రను చూడండి. దీనికి ఎటువంటి మాయలు మంత్రాలు లేవు. ఈ పాప నా కూతురు. మీకు ఆనందం కలిగించడం కోసం నా కూతురు జీవితాన్ని పణంగా పెడుతున్నాను. మీరంతా పెద్ద మనసుతో దయ చూపించి ధర్మం చేయండి అన్నాడు యువకుడు. పొడవాటి గెడకర్ర చివరి భాగంలో తువ్వాలుతో పాపను కట్టి రెండు చేతులతో పైకి లేపాడు. అలా కొన్ని నిమిషాలు కర్రను రెండు చేతులతో సమన్వయం చేసుకుంటూ కాసేపటికి ఒక చేతితో పట్టుకున్నాడు. కాసేపటి తర్వాత కర్రను నోటితో పట్టుకొని రెండు చేతులు గాలిలోకి వదిలేశాడు. కర్ర ఒక చివర యువకుడి నోటిలో, మరో చివర గాలిలో పాప. చిత్రం, పాప చిరునవ్వులు చిందిస్తుంది. పాప కళ్ళల్లో ఎంతమాత్రం భయం లేదు. చుట్టూ ఉన్న జనం అమ్మో అనుకుంటూ ఆశ్చర్యంగా నోరు తెరిచి చూస్తున్నారు. పృథ్వీ కూడా కూర్చున్న చోటు నుండి లేచి దగ్గరకొచ్చాడు. ధర్మం చేయండి బాబు, ధర్మం చేయండి అమ్మా అంటూ పాప తల్లి అందరి దగ్గరికి వచ్చి సత్తు గిన్నె ముందుకు చాపుతుంది. అందులో కొంతమంది చిల్లర నాణేలు, కొంతమంది నోట్ల కాగితాలు వేస్తున్నారు. ఆటలు ఆడుకోవాల్సిన చిన్నారి ఆ కుటుంబానికి జీవనాధారంగా మారింది. గెడకర్ర పట్టుకున్న తండ్రికి గాలిలో వేలాడుతున్న పాపకి మధ్య ఉన్న దూరాన్నే ఆకలి అంటారేమో. ఐదు నిమిషాల తర్వాత ఆ యువకుడు నోట్లో నుండి కర్ర తీసి రెండు చేతులతో పట్టుకొని నిదానంగా కిందకి దింపాడు. పాప తల్లి కర్ర కట్టిన ముడి విప్పింది. ఆట ముగిసిపోవడంతో అక్కడి నుండి జనం వెళ్ళిపోయారు. పృథ్వీ ఆ యువకుడి దగ్గరకు వచ్చాడు. ధర్మం చేస్తావా బాబు అంటూ అతడు చేయి చాపాడు. నీకు పాపను అంతెత్తులో నిలబెట్టడానికి భయం వేయలేదా? పొరపాటుగా అదుపు తప్పి పాపకేమైనా అయితే? అతడు అడిగిన ధర్మం పట్టించుకోకుండా ప్రశ్నించాడు పృథ్వీ. ఇది మా తాత ముత్తాతల కాలం నుండి వస్తున్న గారడీ విద్య బాబు. కొన్నాళ్ళు సాధన చేస్తాం, దేవుణ్ణి నమ్ముకుంటాం. నాలుగేళ్లు నోట్లోకి పోవాలంటే ధైర్యం చేయాలి కదండి. మరి పాప ఏడవకుండా ఎలా ఉంది? పాప తల్లి అంత ధీమాగా ఎలా వదిలేసింది అన్నాడు పృథ్వీ. ఆళ్ళని నేను రచ్చిస్తానని నా మీద నమ్మకం బాబు. అలాగే నేను వాళ్ళని కాపాడగలనని నా మీద నాకు నమ్మకం ఉంది బాబు అన్నాడు అతడు నవ్వుతూ. ప్రపంచం సందేహించిన తమ మీద, తాము నమ్మిన ఆలోచన మీద నమ్మకం ఉన్నవారే విజయం సాధిస్తారు. ఎక్కడో చదివింది గుర్తొచ్చింది పృథ్వీకి. ఏ పూట సంపాదన ఆ పూట సంపాదించుకునే అక్షర జ్ఞానం లేని వ్యక్తికి తన మీద తనకు అంత నమ్మకం ఉంది. చేతిలో డిగ్రీ పట్టా ఉంచుకొని తానెందుకు పిరికిగా చావాలనుకుంటున్నాడు? మరి కొంచెం కష్టపడితే ఉద్యోగం దొరకదా? తాను ప్రేమించిన అమ్మాయి కాదంటే తనను ప్రేమించే అమ్మాయి దొరకదా?
అమ్మకు అండగా నిలవాల్సిన సమయంలో ఒంటరిని చేయాలనుకోవడం ఎంత పెద్ద తప్పు. ప్రతి ఆవిష్కరణ ఆలోచన నుండే మొదలవుతుంది. ఆలోచనను లోతుగా చూడాలన్న తపన ఆవిష్కరణకు దారితీస్తుంది. ఇప్పుడు పృథ్వీ మనసులో బతుకు నావను తీరం వైపుకి ఎలా నడిపించాలనే ఆలోచన మొదలైంది. ఇదండి కేవి సుమలత గారు రాసిన చేజారనీకు కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.